హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు నర్సరావుపేట ఎంపీ సీటు హాట్ టాపిక్గా మారుతోంది. ఏపీలో వైసీపీ చేపట్టిన ఇన్ఛార్జీలు మార్పులు చేర్పులు పలు చోట్ల కలకలం రేపుతుంది. కొంతమంది సిట్టింగ్ ఎంపీ సీట్లు గల్లంతవుతుంటే ఎంపీలు పార్టీ వీడుతున్నారు. ఓ ఎంపీ స్థానం నుంచి మరో చోటికి వెళ్లాలని కోరడంతో సదరు సిట్టింగ్ ఎంపీ ఏకంగా పార్టీకే రాజీనామా చేసి వెళ్ళిపోయారు. వైసీపీలో ముగ్గురు ఎంపీలు పార్టీని వీడారు. ఈ నేపథ్యంలో జగన్ నష్ట నివారణ చర్యలకు దిగారనే వార్తలు పొలిటికల్ సర్కిల్స్లో హల్చల్ చేస్తున్నాయి. తాజాగా నర్సరావుపేట బరిలో ఎవరిని పోటీ చేయించాలని జగన్ తర్జన భర్జన పడ్డారు. చివరికి ఒక నిర్ణయానికి వచ్చారు జగన్. దీంతో వైసీపీకి ఆ ఎంపీ సీటు బెంగ తీరినట్టే కనిపిస్తుంది. నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిగా మాజీ ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ పేరు ఖరారు చేసే అవకాశం కనిపిస్తుంది. నర్సరావుపేట స్థానం బీసీలకు కేటాయించడంతో అనిల్ కుమార్ను పోటీ చేస్తే బాగుంటుందని వైసీపీ అధిష్టానం ఒక నిర్ణయానికి వచ్చిందని అంటున్నారు. రాష్ట్రంలో ఎంపీ సీట్లలో పల్నాడు జిల్లా పరిధిలో వచ్చే కీలకమైన స్థానం నర్సరావుపేట. ఇక్కడ రాజకీయ కుల సమీకరణాల నేపథ్యంలో అభ్యర్థిని ఎంచుకోవడం పార్టీలకు అంత సులువు కాదు. అయితే ఓ ప్రయోగం చేద్దామని గతంలో కమ్మ సామాజిక వర్గానికి చెందిన లావు కృష్ణదేవరాయల్ని జగన్ నర్సరావుపేట ఎంపీగా బరిలో దింపి గెలిపించుకున్నారు. అయితే అప్పట్లో వైసీపీ హవాలో గెలిచిన లావు మరోసారి అక్కడ గెలవలేరనే నిర్ణయానికి జగన్ వచ్చేశారు. దీంతో బీసీ అభ్యర్థి వైపు ఆయన దృష్టి మళ్ళింది. నర్సరావుపేట స్థానంలో వైసీపీ తరఫున కొత్తగా బీసీ అభ్యర్థిని తీసుకొస్తే తన పరిస్థితి ఏంటని లావు జగన్ కలిసి మాట్లాడారు. కానీ సీఎం జగన్ మాత్రం ఆయనను గుంటూరు నుంచి పోటీ చేయాలని ఒత్తిడి తెచ్చారు. కృష్ణదేవరాయలు నర్సరావుపేట ఎంపీ టికెట్ ఇవ్వమని తెగేసి చెప్పారు. అయితే తాను గుంటూరు నుంచి అయితే పోటీ చేయనని, నర్సరావుపేట నుంచి అయితేనే పోటీ చేస్తానని, లేదంటే ఎన్నికల బరి నుంచి తప్పుకుంటానని శ్రీకృష్ణదేవరాయలు వైసీపీ అధిష్టానానికి చెప్పారు. సీఎం జగన్ మాత్రం శ్రీకృష్ణదేవరాయలు మాటను వినిపించుకోకుండా పంతానికి పోయారు. దీంతో వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు లావు. అదే సమయంలో ఎంపీ పదవికి కూడా రాజీనామా చేశానని, దానికి సంబంధించిన రాజీనామా లేఖను లోక్సభ స్పీకర్ ఓం బిర్లాకు పంపానని తెలిపారు. తన రాజీనామాను వెంటనే ఆమోదించాలని కోరానని లావు కృష్ణదేవరాయలు వెల్లడించారు. టికెట్ విషయంలో జగన్ కలిసి మాట్లాడినా మారని జగన్ వైఖరితో కీలక నిర్ణయం తీసుకున్నారు. TDP లో చేరితే ఈ సీటు తనకే దక్కుతుందని లావు ఆశిస్తున్నారు. ఆ హామీతోనే ఆయన TDP లోకి వస్తున్నారు.
లావు నిర్ణయంతో జగన్ ఈ స్థానం పైన ఫోకస్ పెట్టారు. ఇక్కడ పార్టీ కుదురుకోవడానికి సమయం పడుతుంది. దీంతో పార్టీలో ఉన్న మంత్రి విడదల రజనీతో పాటు మరికొన్ని ఆప్షన్లు జగన్ పరిశీలించారు. చివరికి నెల్లూరు సిటీ ఎమ్మెల్యే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ను ఎంచుకున్నట్టు తెలుస్తోంది. నిన్న అనిల్ యాదవ్ సీఎంను వచ్చి కలిశారు. ఈ సందర్భంగా అనిల్కు ఈసారి నర్సరావుపేట సీట్లో పోటీ చేయాలని జగన్ కోరినట్టు తెలుస్తోంది. దీనికి ఆయన కూడా సరేనన్నారు. అనిల్ యాదవ్ను నర్సరావుపేట నుంచి బరిలో దింపడం ద్వారా అక్కడ భారీ సంఖ్యలో ఉన్న బీసీ ఓట్ బ్యాంకును క్యాష్ చేసుకోవాలనేది జగన్ ఆలోచనగా కనిపిస్తుంది. యువకుడు, ఉత్సాహవంతుడు, అన్నిటికీ మించి తనకు వీర విధేయుడైన అనిల్ యాదవ్ను నర్సరావుపేట నుంచి గెలిపించుకుంటే ఈ సీటు పరిధిలో ఉన్న అసెంబ్లీ సీట్లలో బీసీ అభ్యర్థి లేడనే సమస్య కూడా తీరిపోతుంది. దీంతో త్వరలో అనిల్ను అక్కడ ఎమ్మెల్యేలకు పరిచయం చేయనున్నారు జగన్. అయితే ఈసారి నర్సరావుపేట TDP గెలుస్తుందని సర్వేలన్నీ గట్టిగా చెప్తున్నాయి. రెండు వేల పద్నాలుగులో TDP తరఫున రాయపాటి సాంబశివరావు విజయం సాధించారు. అంతకు ముందు కూడా రెండు వేల తొమ్మిదిలో మోదుగుల వేణుగోపాల్ రెడ్డి TDP ఎంపీగా గెలిచారు. ఇక్కడ మొత్తం ఓటర్లు పదిహేను లక్షల పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒకటి. వైసీపీ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు ఏడు లక్షల నలభై ఐదు వేల ఎనభై తొమ్మిది ఓట్లు వచ్చాయి. TDP అభ్యర్థిగా బరిలో నిలిచిన రాయపాటి సాంబశివరావుకు ఐదు లక్షల తొంభై ఒక్క వేల నూట పదకొండు ఓట్లు పోలయ్యాయి. ఈసారి పోటీ భారీగా ఉంటుందని భావిస్తున్నారు. ఇటు TDP కూడా నియోజకవర్గానికి కొత్త అభ్యర్థిని బరిలో దింపాలని భావిస్తుంది. మైదుకూరు నియోజకవర్గానికి చెందిన పార్టీ నేత పుట్టా సుధాకర్ యాదవ్ కుమారుడు పుట్టా మహేష్ యాదవ్ను నర్సరావుపేట లోక్సభ స్థానానికి దింపాలని నిర్ణయించినట్టు సమాచారం. దీంతో యాదవ్ ఓట్లు TDP కి ప్లస్ అవుతాయని భావిస్తున్నారు. ఈయన TDP సీనియర్ నేత యనమలకు అల్లుడన్న సంగతి అందరికీ తెలిసిందే. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.